మిథున రాశి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు పూర్వ జ్యోతిష్య ఫలితాలు తెలుగులో. ఒకటి. వ్యక్తిగత జీవితం, కుటుంబం సంబంధాలు. కుటుంబ సంబంధాలు. రెండు సున్నా రెండు ఐదులో మీ కుటుంబంలో కొన్ని సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి, కానీ కొన్ని జత కల్పన శక్తిని పొందేందుకు శాంతియుత నిబద్ధత అవసరం. జనవరి, ఫిబ్రవరి కుటుంబంలో కొన్ని సమస్యలు కావచ్చు, కానీ అవి త్వరగా పరిష్కారమవుతాయి. జూలై, ఆగస్టు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడిపే అవకాశం ఉంటుంది. ప్రేమ సంబంధాలు. వివాహితులు వివాహ సంబంధాలలో సంతృప్తి ఉంటుంది. మీరు ఒకరికొకరు మరింత అర్థం చేసుకుని ప్రేమతో మరింత గాఢంగా బంధాన్ని పెంపొందిస్తారు. ప్రేమ సంబంధాలు. ప్రేమలో కొత్త అవకాశం లభించవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక వివాదాలు. జూన్ మరియు డిసెంబర్ నెలల్లో చిన్న దూరాలు ఏర్పడవచ్చు, కానీ అవి తాత్కాలికం. రెండు. ఆర్థిక పరిస్థితి. ఆదాయం, ఖర్చులు. రెండు సున్నా రెండు ఐదులో మిథున రాశి వారు ఆర్థికంగా స్థిరంగా ఉంటారు, కానీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. సరైన పెట్టుబడులు చేయడం, ఆదాయం పెంచుకోవడం కోసం జాగ్రత్తగా ప్రణాళికలు వేయడం అవసరం. ఏప్రిల్, జూలై కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. అక్టోబర్, నవంబర్ ఖర్చులు నియంత్రించడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక సలహా. పెద్ద పెట్టుబడులకు ముందుకు వెళ్లే ముందు సృజనాత్మక నిర్ణయాలు తీసుకోండి. పొదుపు చేయడం, మీ ఖర్చులను సమర్థవంతంగా నిర్వహించడం ముఖ్యం. మూడు. వృత్తి జీవితం, ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగం. రెండు సున్నా రెండు ఐదులో మీ వృత్తి జీవితం కొత్త మార్గాలపైన ఉంటుంది. మీరు సమర్థవంతంగా మీ పనిలో శ్రద్ధ పెట్టి మరింత గుర్తింపు పొందగలుగుతారు. జనవరి, మార్చి పని ప్రదేశంలో కొత్త అవకాశాలు రావచ్చు. ఆగస్టు, సెప్టెంబర్ ఉద్యోగ సంబంధిత కొన్ని సమస్యలు ఏర్పడవచ్చు, కానీ మీరు వాటిని సమర్థంగా పరిష్కరించగలుగుతారు. వ్యాపారం. వ్యాపారవేత్తలకు రెండు సున్నా రెండు ఐదులో పెద్ద అవకాశాలు లభిస్తాయి. మీరు వ్యాపారంలో ఏదైనా కొత్త ప్రాజెక్టు ప్రారంభించాలనుకుంటే అది విజయవంతంగా సాగిపోతుంది. మే, జూలై వ్యాపార సంబంధిత కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూల సమయం. సెప్టెంబర్, డిసెంబర్ కొత్త ఒప్పందాలు, వ్యాపార విస్తరణ సాధించవచ్చు. నాలుగు. విద్యారంగం. విద్యార్థులు. రెండు సున్నా రెండు ఐదులో మిథున రాశి విద్యార్థులకు మంచి అవకాశాలు ఉన్నప్పటికీ కొన్ని పరీక్షలు ఒత్తిడిని తెస్తాయి. ఏప్రిల్, జూన్ మీ ఆలోచన శక్తి పెరుగుతుంది. పరీక్షల్లో విజయాలు సాధించడానికి మంచి సమయం. సెప్టెంబర్, నవంబర్ అచిత విభాగాలలో కష్టాలు ఉండవచ్చు, కానీ కృషి చేసి ఫలితాలు సాధించగలుగుతారు. ఐదు. ఆరోగ్య పరిస్థితి.
ఆరోగ్యం. రెండు సున్నా రెండు ఐదులో మీరు ఆరోగ్యంగా ఉంటారు, కానీ కొంతమంది చిన్న ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. ఆరోగ్యంపై మీరు జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. జనవరి, ఫిబ్రవరి కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. జూన్, అక్టోబర్ ఆరోగ్యపరమైన దృష్టి, మంచి ఆహారం, వ్యాయామం మొదలెట్టడం వల్ల శక్తివంతంగా ఉంటారు. ఆరోగ్య జాగ్రత్తలు: హైజీన్ పాటించడం, మంచి ఆహారం తీసుకోవడం, వైద్య పరీక్షలు, ఆరోగ్య చెకప్ చేయించడం. ఆరు శుభకాలాలు పరిహారాలు. శుభకాలం మార్చి నుంచి జూన్ ఫలితాల సాధనకు మంచి సమయం. అక్టోబర్ నుంచి డిసెంబర్ విజయవంతమైన సమయం. పరిహారాలు: శని పూజ, శని దేవునికి పూజ చేయడం, శనివారాలు విశేషమైనదిగా చేసుకోవడం. వివాహ సంబంధ సమస్యలు, వ్రతాలు, పూజలు చేయడం. ఆర్థిక అభివృద్ధి కోసం దానాలు చేయడం, ముఖ్యంగా మంగళవారం. రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారికి మంచి సమయం ఉంది. మీరు కుటుంబం, ఆర్థికం, వృత్తి, విద్య మరియు ఆరోగ్య రంగాలలో మంచి విజయాలు సాధించగలుగుతారు. మీ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ అవి మీకు పెద్ద ప్రమాదం కలిగించవు. కృషి, శాంతి మరియు ఆత్మవిశ్వాసంతో మీరు అన్ని రంగాలలో మెరుగుదల సాధించవచ్చు.